జీ సోలెస్ డెమోక్రసీ రాహుల్ గారు ప్రజాస్వామ్యం బతకాలని ఆయన పోరాడుతున్నారు మోడీ గారు ప్రజాస్వామ్యం కూలీ చేయాలి ప్రజల్ని ఇబ్బంది పెట్టాలి అని మోడీ గారు ఒక నియంతలాగా పరిపాలించారు మళ్ళీ పరిపాలించాలనుకుంటున్నారు ఈ ఐదేళ్ళు కానీ ఈసారి భారతదేశ ప్రజలు మొత్తం ఆయనకి అవకాశం ఇవ్వరు ఇవాళ బీజేపీ చూస్తుంటే ప్రతి ఒక్కరికి భయం వేస్తుంది మోడీ గారు ఏ నిమిషంలో ఏ బాంబు పేలుస్తాడో అని ధర పుడుతుంది ఒక టెర్రరిస్ట్ లా కనపడుతున్నాడు ప్రజల్ని ప్రేమించాల్సింది పోయి ప్రజల్ని భయపెడుతున్నాడు ఇది ప్రధానమంత్రి గారి లక్ష్యం కాదు లక్ష్యం కాదు జీఎస్టీ దగ్గర నుంచి జీ జీమౌన్స్టైజేషన్ దగ్గర నుంచి బ్యాంకుల్లో డబ్బుల దగ్గర నుంచి పుల్వామా దాడి దగ్గర నుంచి ఇలాగ అన్ని విషయాల్లో భయపెట్టిస్తున్నారు కాబట్టి ప్రజలారా నేనేం చెప్పదలుచుకున్నానంటే జాగ్రత్తగా ఓటు వేయండి ఇక్కడ టీఆర్ఎస్ ఉంది మీ టీఆర్ఎస్కి ఓటు వేస్తే అది బీజేపీకి పడుతుంది ఎందుకంటే ఎనకాల ఉంది నడిపిస్తుంది కేసీఆర్ కేసీఆర్ గారు మోడీ గారు ఒకటి కుట్ర చేస్తున్నారు మోడీ గారు వేసుకునేది పది లక్షల కోటు ఆయన అడిగేది ప్రజలది ఓటు కానీ ఆయనకు కావాల్సిన అన్ని బ్యాంకుల్లో ఉన్న నోటు ఇది మోడీ గారు ఇవాళ భారతదేశం మొత్తం మోడీ గారి మీద కోపంతో ఉంది మోడీ గారు వద్దు అంటుంది వాళ్ళ బీజేపీలో కావచ్చు ఆర్ఎస్ఎస్ కావచ్చు భారతదేశంలో అన్ని పార్టీలకు కావచ్చు కానీ ఒకే ఒక మనిషి సపోర్ట్ చేస్తుంది ఎవరంటే దొరా అన్న కేసీఆర్ గారు ఎందుకంటే రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో ఆయనకి సపోర్ట్ చేశాడు ఏ విధంగా ఎలక్షన్ కమిషన్ తీసుకొచ్చి మోడీ గారు కేసీఆర్ అప్ప చెప్పారు మీకేం కావాలో చేసి పెడతాడు అని అప్ప చెప్తే అప్ప చెప్తే అది ఓట్లు చేశాడు ఈవీఎం ట్యాంపరింగ్ చేశారు అన్ని రకాల మోసం చేసి రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల్లో అధికారులకు వచ్చింది టిఆర్ఎస్ పార్టీ మరి ఆ ప్రేమ ఉంటుంది కదా కేసీఆర్ గారికి మోడీ గారు రుణం తీర్చుకోవడం కోసం ఏదో రకంగా కాంగ్రెస్ గతం చేయాలి ఇక్కడ కాంగ్రెస్ ఉండకూడదు తెలంగాణలో అక్కడ మోడీ గారు కాంగ్రెస్ గతం చేయాలని ఆయన చూసుకుంటున్నారు అని ఈ రకంగా కుట్ర చేసి మా పార్టీలో ఒక్కొక్క ఎమ్మెల్యేని కొట్టున్నారు భయప్రాంతులు చేస్తున్నారు ముప్పై కోట్లు ఇస్తాను ఒక్కొక్క ఎమ్మెల్యేకి ల్యాండ్ ఇస్తాను మంత్రి పదవి ఇస్తాను ఇలాంటివి ఆశలు చూపించి మా పార్టీలో ఎమ్మెల్యేని కొట్టున్నారు అంటే మోడీ గారు ఇన్స్ట్రక్షన్ ఆయన చేస్తున్నాడు ఈ తర వెనకాల ఉంది తండ్రి కొడుకులు ముందు మోడీ గారు తిడతారు కానీ వెనకాల ఆయనతో కలిసి పనిచేస్తారు ఆయన రుణం తీర్చుకోవాలి ఎలో రకంగా కొడుకుని ఇక్కడ తెలంగాణలో ముఖ్యమంత్రి చేసి ఆయన ఢిల్లీలో కే మోడీ గారితో కలిసి చక్రం తిప్పాలి అని చూస్తున్నారు ఇది జరగదు కాంగ్రెస్ ఎవరు తొయ్యలేరు ఎన్నో చూసింది కాంగ్రెస్ అధికారులకు వచ్చింది కాంగ్రెస్ కాబట్టి ప్రజలారా వీళ్ళు ఎన్ని కుట్రలు చేసినా మీరు వేసే ఓటు కాంగ్రెస్ పోయింది ఒకవేళ పొరపాటున టీఆర్ఎస్ వేస్తే అది మోడీ గారికి పడుతుంది కాబట్టి రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల పొరపాటు చేసినట్టు పార్లమెంట్ లో మోర్పాటు చేయొద్దు ఈ దేశాన్ని కాపాడే వ్యక్తి మన రాహుల్ గాంధీ గారు ఆయన ఒక్కరే ఉన్నారు బతికిచ్చాలి ఈ దేశాన్ని ఆయన ప్రధానమంత్రి అవ్వాలి